ఇక అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే బిగ్ బాస్ హౌస్ లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే తమ ఆటను ఎరగదీసేస్తున్నారు. ఇక వీళ్ళు వచ్చిన తర్వాత ఆరో వారానికి సంబంధించి నామినేషన్స్ ప్రక్రియను అయితే పెట్టడం జరిగింది. ఈ నామినేషన్స్ ప్రక్రియలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కాస్త ఇప్పుడు హౌస్ లో ఉన్న ఓల్డ్ కంటెస్టెంట్స్ ని నామినేట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలోనే రమ్య మోక్ష అయితే డెమాన్ పవన్ ని నామినేట్ చేయాలనుకుంటున్నా అంటూ స్ట్రైట్ ఫార్వర్డ్ గా నీకు బుర్ర లేదు, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అంటం జరుగుతుంది. దానికి డెమాన్ పవన్ అయితే డిఫెండ్ చేసుకోవడం కోసం అసలు ఏ విషయంలో అంటాడు. దానికి రమ్య మోక్ష అయితే ఇది అది కాదు, ఏ విషయం అని కాదు, ప్రతి విషయంలోనే నీకు బుర్ర లేదు అంతే అని చెప్తుంది. దానికి డెమాన్ పవన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు తను తను డిఫెండ్ చేసుకోవడం కూడా ఎలాగానో ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక రమ్య మోక్ష హౌస్ లో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడడం జరుగుతుంది. మరి ముందు ముందు డెమాన్ పవన్ కి చుక్కలు చూపించడం ఖాయం. కండుంది కానీ బుద్ధి బలం లేదని తను ప్రూవ్ చేయాలనుకుంటుందేమో డెమాన్ పవన్ కి. మరి అది నిజమే, డెమాన్ పవన్ కి కండైతే ఉంది కానీ బుద్ధి అయితే లేదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. రమ్య మోక్ష ఆట ఇలాగే ఆడితే కనుక ఖచ్చితంగా తన టాప్ 5 లోకి వెళ్ళిపోతుంది. మరి ఆరో వారానికి సంబంధించి ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లో ఎవరిని ఎంపిక చేశారు నామినేషన్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీడియో లైక్ చేసి అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.